ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటిసారి విదేశీ పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో కెనడాలో G7 సమావేశంలో పాల్గొన్న మోదీ సైప్రస్, క్రొయేషియాల దేశాలను సందర్శించనున్నారు. తొలుత సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టో డౌలెట్స్ ఆహ్వానం మేరకు కూడా తొలుత ప్రధాని మోదీ అక్కడ పర్యటించనున్నారు. అనంతరం 2 రోజుల పాటు కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానంపై కననాస్కిన్లో జరిగేటువంటి G7 సదస్సులో పాల్గొంటారు. G7 సదస్సులో మోదీ పాల్గొనడం వరుసగా ఇది ఆరోసారి. ఈ సదస్సులో ఇంధనం, భద్రత, సాంకేతికత, AI, క్వాంటంకు సంబంధించినటువంటి అంశాలపై మోదీ వివిధ దేశాధినేతలతో కలిసి చర్చిస్తారు. జూన్ 18న క్రొయేషియా ప్రధాని ఆండ్రేజ్ ఫ్రెంక్లోవిచ్ ఆహ్వానంపై మోదీ క్రొయేషియాను సందర్శించి ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఈ సందర్శన భారత్ సైప్రస్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంతో పాటు మధ్యధరా ప్రాంతం, ఐరోపా సమాఖ్యతో భారత సహకారాన్ని పెంపొందిస్తుందని భారత విదేశాంగ శాఖ తెలిపింది.